గత సంవత్సరం ఇదే రోజున తెలుగు ప్రజల తీర్పు ఎలా ఉంటుందో చూపించిన రోజు ఇది. ఒక అరాచక పాలనకి స్వస్తి పలికిన రోజు, తెలుగు ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చిన రోజు, ఒక దుర్మార్గపు దుష్టపు ఆలోచనలకి అంతం పలికిన రోజు. అందుకే ఈరోజు మీరంతా కూడా విజయోత్సవం జరుపుకుంటున్నారు. ఒక నరకాసురుణ్ణి వధించిన తర్వాత దీపావళి ఎలా జరుపుకుంటారో అలాగే జగనాసురుణ్ణి పాలన నుంచి విముక్తి అయిన తర్వాత మళ్ళీ ఏడాది తర్వాత ఈరోజు మీరంతా కూడా ఈ ఉత్సవం జరుపుకోవటం చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఈ విజయోత్సవం మాది కాదు, మీది, ప్రజలది. ఆనాడు గెలిచిన నాడు మేము ఎక్కడ ఊరేగలా విజయోత్సవాలు చేసుకోవాలి. ఇది కూడా విజయోత్సవం మాది కాదు, మీది. ఇది ప్రజల విజయం తప్ప మా విజయం అని చెప్పి నేను ఎప్పుడు కూడా భావించనని చెప్పి మాత్రం మనం చేస్తాం. ప్రజలు 5 సంవత్సరాలు నరకాన్ని అనుభవించారు, స్వేచ్ఛను కోల్పోయారు. తత్ఫలితంగా ఎప్పుడైతే ఎన్నికలు ప్రకటించారో ఆ రోజున మళ్ళా స్వేచ్ఛ గళాలు వినిపించారు, స్వేచ్ఛగా ఓటు చేశారు, అనూహ్యమైన తీర్పునిచ్చారు. దాని కారకులు ప్రజలు తప్ప మేము అని చెప్పి నేనైతే ఇప్పుడు కూడా భావించనని చెప్పి మాత్రం మనం చేస్తాం. అవనిగడ్డ నియోజకవర్గంలో 46,000 ఓట్ల మెజార్టీ రావటం అంటే చిన్న విషయం కాదు, అది ఎప్పుడు కూడా చరిత్రలో జరిగే విషయం కాదు. ఇంత అద్భుతమైన విజయం ఇవాళ ప్రజలు ఇచ్చారు. అందుకని వారి యొక్క ఏ మార్పునైతే వారు కోరుకున్నారో ఆ మార్పును తీసుకురావటమే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మాత్రం నా భావన. మళ్ళీ అదే భావజాలంతో అదే ప్రవర్తన తీరుతో మనం కూడా నడిస్తే మనకు కూడా మళ్ళీ అదే తీర్పు వస్తుంది. అంచేత వాళ్ళ ప్రజలు మార్పును కోరారు, దుర్మార్గాన్ని సహించలేదు ప్రజలు. ప్రత్యేకించి ఏ విధంగా ప్రజల్ని భయభ్రాంతులను చేశారో నేను వేరుగా చెప్పక్కర్లేదు. వాలంటీర్లను పెట్టి వాళ్ళ గొంతుల్ని నిలిపేశారు, వాళ్ళ గొంతుల్ని వినిపించకుండా చేశారు. ఈరోజు మీరు చూడండి, దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ వెన్నుపోటు దినోత్సవాన్ని ప్రకటించాడు మహానుభావుడు. అవనిగడ్డలో కూడా ఇవాళ చేశారు. ఇవాళ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఇవాళ.